ఈరోజు ఈ మహానాడుని ఇంత ఆనందంగా అద్భుతంగా మనం చేసుకున్నామంటే 2024 ఎన్నికల్లో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈ రోజు ఈ మహానాడు మనం ఇంత అద్భుతంగా చేసుకోగలుగుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేని బలం కార్యకర్తలు. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు telugu desam party స్థాపించిన దగ్గర నుంచి ప్రతినిత్యం ఏదైతే సిద్ధాంతాలు కట్టుబడి పార్టీ నిర్మాణంలో కానీ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో కానీ భాగస్వాములై అనేక త్యాగాలు చేశాం, అనేక కష్టాలు పడ్డాం. కానీ ఏ రోజు telugu desam party జెండా వదలని ఏకైక నాయకత్వం ఉన్నటువంటి పార్టీ telugu desam party. అలుపెరగని పోరాటాలు చేశాం, దాడులు చేశారు, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. కానీ ఎక్కడా కూడా వెన్ను చూపక, త్యాగాలకి లెక్క చేయక పార్టీ జెండాని దించాలని ఎవరైతే ప్రయత్నం చేశారో పార్టీ జెండాని నిలబెట్టే విధంగా పనిచేసినటువంటి చరిత్ర ఒక telugu desam party కార్యకర్తల్లోనే ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి చైతన్య యాత్ర ద్వారా ప్రారంభమైనటువంటి ప్రస్థానం, పార్టీ ఏ పిలిపించిన కార్యక్రమాలు మనం చేశాం. మన నాయకుడు nara chandrababu naidu గారు వస్తున్నా మీకోసం పాదయాత్ర ద్వారా రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తే చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డాం. యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో యువగళం పాదయాత్రకి అనేక ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేసినా, ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా లెక్క చేయక నిలబడింది telugu desam party కార్యకర్తలు, నాయకులు. మరి ఆ రోజున ఆయన యాత్రను నిర్వీర్యం చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు, కుట్రలు చేశారు. ఎన్ని అవరోధాలు సృష్టించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా పార్టీ గెలుపు కోసం నిలబడినటువంటి విధానం. 2019-24లో telugu desam party నాయకత్వాన్ని అణిచేయాలని ప్రయత్నం చేసి అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారిని, యనమల రామకృష్ణుడు గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని, ఇలా అనేక మంది నాయకుల్ని అరెస్టులు చేసి జైల్లో పెట్టారు. నాయకత్వం లేకుండా చేయాలని అనేక ప్రయత్నాలు చేశారు. తెలుగుదేశం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని, తోట చంద్రయ్య, అలాగే అనేక మంది నాయకుల్ని అతి దారుణంగా హత్యలు చేశారు. హత్యలు చేసినా కూడా లెక్క చేయలేదు, పోరాడి నిలబడ్డాం. ఆ రోజున చూసాం, తోట చంద్రయ్య telugu desam party నాయకుడిగా యాక్టివ్గా ఉన్నారని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్లుగా పీక మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే జై చంద్రబాబు అని ప్రాణత్యాగం చేసినటువంటి కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీది. అటువంటి అనేక కేసులు పెట్టారు, వేల మందిని, వందల మందిని పొట్టన పెట్టుకున్నా లెక్క చేయలేదు మనం. మన నాయకుడు nara chandrababu naidu గారు 53 రోజుల పాటు ఒక అక్రమ కేసు బనాయించి ఆయన అరెస్ట్ చేసి మనల్ని ఎవరిని రోడ్డు మీద రాకుండా ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా నిలబడినది telugu desam party కార్యకర్తలు, నాయకులు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్క తెలుగు బిడ్డ రోడ్డెక్కి నిలబడ్డారంటే అది telugu desam party కార్యకర్తలకి, నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు మన నాయకుడు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యకర్త అధినేతనే తీర్మానానికి మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ జోహార్.